ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయము 18వ వచనం అందరం కలిసి ఒక పర్యాయం చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 30వ అధ్యాయము 18, 19 కూడా చదువుదాము. అందరం కలిసి చదువుకుందాం. ఈలాగున దావీదు అమాలేకీయులు దోచుకొని పోయిన దానంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను. కుమారులనేమి కుమార్తెలనేమి దోపుడు సొమ్మేమి వారెత్తుకుపోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియూ తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. ఎందుకంటే ప్రార్థన ఆలకించువాడా అని ఆయనకు పేరు. సర్వ శరీరులు ఆయన దగ్గరికి వస్తారు. హన్నా యొక్క ప్రార్థన దేవుడు వినినప్పుడు ఆమె ప్రతిఫలం పొంది తిరిగి ఆయనకు కృతజ్ఞత చెల్లించినప్పుడు ఆయన వ్యక్తిత్వాన్ని ఆమె గ్రహించింది. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగింది. ఆయన వంటి మహాదేవుడు ఎవ్వరునూ లేరు అని సాక్ష్యమిచ్చింది. ఆమె బహు దుఃఖాక్రాంతురాలై దేవాలయములోనికి వచ్చి బహుగా ఏడ్చుచూ ప్రార్థన చేసెను అన్నాడు. ఎవరికి అర్థం కాకపోయినా, అక్కడున్న నాయకుడు ఏలీకి అర్థం కాకపోయినా, ఆమె తన ఆత్మను యెహోవా సన్నిధిన గుమ్మరించుకొనేను అని చెప్పింది. నేను మనోదుఖము గలదాననై ఉన్నాను అని సాక్ష్యం ఇచ్చింది. కానీ దేవుడు ఆమె సమస్యను పరిష్కరించాడు, ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమె గ్రహించిన సత్యం ఏంటంటే, ఆయన వ్యక్తిత్వమే నా ప్రార్థన అంగీకరించడానికి కారణమై ఉన్నదని గ్రహించింది. ఆయన ఒక్కడే సమస్త క్రియలు చేయువాడు, అనంత జ్ఞాని అని గుర్తించింది. ఈనాడు మనం కూడా మన ప్రార్థనలకు ఆధారం ఆయన యొక్క గొప్పతనమే. మారని, మార్పు చెందని శ్రేష్టమైన వ్యక్తిత్వమని గ్రహించాలి. కొత్త నిబంధనలో పౌలు గారు అన్నారు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి. రోమాపత్రిక 10వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం.
యూదుడని గ్రీకు దేశస్థుడని భేదం లేదు.
ఆ యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు,
ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి
ఒక్క ప్రభువే అందరికీ ప్రభువయ్యుండి
తనకు ప్రార్థన చేయు వారి అందరి ఎడల
తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల
కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఆ కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు అన్నాడు.
ఐశ్వర్యం.
ఈ ఐశ్వర్యవంతునికి ఎవరు ప్రార్థిస్తారో వారందరి ఎడల ఆయన కృప చూపుతాడు, వారి కార్యాలను ఆయన నిర్వర్తించేటువంటి వాడిగా ఉంటాడు. మనం చదువుకున్నటువంటి లేఖన భాగం దావీదు జీవితంలో జరిగిన ఒక సంఘటన. దావీదు వాస్తవానికి యెరూషలేములో నివాసం చేయాలి, కానీ తనకున్నటువంటి కొన్ని పరిస్థితులను బట్టి సిగ్లక్లో ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు. సిగ్లక్లో తనతో ఉన్నటువంటి విస్తారమైనటువంటి ఆ ప్రజలను కలుపుకొని దావీదు అక్కడ కొంతకాలం ఉన్నాడు. అయితే ఫిలిష్తీయులు దేవుని పిల్లలైనటువంటి ఇశ్రాయేలుతో యుద్ధం చేయ నిశ్చయించుకున్నారు. దావీదు యథార్థవంతుడే, ఆ ఫిలిష్తీయ సర్దారులకు సహాయం చేయడానికి వెళ్ళాడు. అయితే ఆ ఫిలిష్తీయ సర్దారులు ఒప్పుకోలేదు. ఎందుకంటే దావీదు సౌలు ఒకటే కదా, ఆనాడు గొల్యాతును చంపినప్పుడు సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు అని ఆ ఇశ్రాయేలీలు సంబరపడినది ఈ దావీదుని గురించే కదా. ఇప్పుడు ఈ దావీదు మనతో యుద్ధానికి వస్తే నిజంగా మన పక్షంగా ఉండి ఇశ్రాయేలీలను జయిస్తాడా? యుద్ధంలో మారు మనసు పొంది మనసు మార్చుకొని సౌలు పక్షం వహిస్తే మన పరిస్థితి ఏంటి అని చెప్పి వారు అంగీకరించక దావీదును వెనక్కు పంపించారు. దావీదు ఎప్పుడైతే ఫిలిష్తీయులను కలుసుకోవడానికి వెళ్ళాడో, దావీదు ఉన్నటువంటి సిగ్లక్ అనే ప్రాంతం మీదికి అమాలేకీయులు దండెత్తి వచ్చి ఆయనకున్నటువంటివన్నీ కూడా తీసుకెళ్లారు. గనులను, అల్పులను, అందులో ఉన్న ఆడవారిని, పిల్లలను, ఆ పట్టణాన్నంతా కాల్చివేసి వారిని చెరగా తీసుకుని వెళ్ళారు. దావీదు అక్కడి నుంచి తిరిగి రాగానే సిగ్లక్ పట్టణం అంతా కాల్చబడి మరి అక్కడ అంత బీభత్సమైన వాతావరణం కనబడింది. అతనితో వచ్చిన వారందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. ఇక ఏడ్చుటకు శక్తి లేనంత బిగ్గరగా ఏడ్చిరి అని చెప్పి దేవుని యొక్క వాక్యము రాయబడి ఉంది. దావీదు జీవితంలో ఆయన నష్టము పొందుకున్నాడన్న విషయాలలో ఇది అతి ప్రాముఖ్యమైనది. అన్నీ ఎత్తుకుపోయారు, భార్యలను, కుమార్తెలను, కుమారులను కూడా చెరలోకి తీసుకెళ్ళాడు. తనతో ఉన్న వారందరికీ కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, వాళ్ళు ఏమనుకున్నారంటే, అసలు ఈ పరిస్థితి మనకు ఎందుకు వచ్చింది, దావీదును బట్టే కదా, కాబట్టి మనందరం కలిసి రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండి అనుకున్నంత స్థాయికి వచ్చేసారు. దావీదు ఒక్కడైపోయాడు. అయినా సరే దావీదు ఈ పరిస్థితుల్లో దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎందుకంటే అన్ని పరిస్థితుల్లో ఆయన నన్ను ఆదుకున్నాడు. ఈ నష్టాలు, ఈ కష్టాలు, వీటిల్లో కూడా ఆయన నాకు సహాయం చేస్తాడు. నేను తెలియక తప్పు చేశానో తెలిసి చేశానో కానీ ఫిలిష్తీయుల సర్దారులకు సహాయం చేయడానికి సౌలుకు వ్యతిరేకంగా నేను వెళ్ళానని గ్రహించి ఏఫోదును తెప్పించి దేవుని యొద్ద విచారణ చేశాడు. దేవునికి విజ్ఞాపన చేశాడు. నేను వారిని కలుసుకుంటానా అని అడిగాడు. దేవుడు దావీదుకు ప్రత్యుత్తరం ఇచ్చాడు. నువ్వు వారిని తరుము, కలుసుకుంటావు, సమస్తం రక్షించుకుంటావు అని చెప్పాడు.
ఇలాంటి ఒక భయంకరమైన సిచ్యువేషన్లో కూడా, పరిస్థితుల్లో కూడా దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. అందుకే దావీదు సమస్త నష్టాలను దేవుడు సమకూరుస్తూ వచ్చాడు. మనం చదువుకున్న ఆ భాగం కొద్దిదేమి గొప్పదేమి, 19వ వచనం చదవండి.
కుమారులేమి, కుమార్తెలేమి, దోపుడు సొమ్మేమి, వారు ఎత్తుకుని పోయిన దానంతటిలో
కుమారులేమి కుమార్తెలనేమి ఎత్తుకొని పోయిన దానినంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియు తక్కువ కాకుండా
కొద్దిదేమి, గొప్పదేమి, ఏదీ తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను.
దావీదు సమస్తమును రక్షించెను అన్నాడు. ఒక్క వస్తువు కూడా పోకుండా తన వారినే కాదు, తనతో ఉన్నటువంటి వారందరూ కూడా అన్నీ సంపాదించుకోగలిగారు. అమాలేకీయులను తరిమారు, పట్టుకున్నారు, యుద్ధము చేసి విజయము పొందుతూ వచ్చారు. ప్రియులారా, దేవుని వ్యక్తిత్వం ఎంత గొప్పది! భయంకరమైన నష్టాలు, కష్టాలు, ఇక అంతా అయిపోయింది, ఏమీ లేదనుకున్న సమయంలో కూడా యెహోవా యొద్ద విచారణ చేస్తే మనకు ఆశ పుడుతుంది. మన కార్యాలను నెరవేర్చగల దేవుడు ఉన్నాడని మనం గుర్తించగలుగుతూ ఉంటాం. ఆయన మీద ఆధారపడిన వారెన్నడూ సిగ్గుపొందరు అన్నాడు. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవ్వడును సిగ్గుపొందడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నాడున్న మన పరిస్థితుల్లో మనం దేవుని వ్యక్తిత్వం మీద ఆధారపడుతున్నామా? ఆయన యొద్ద విచారణ చేస్తున్నామా? ఆయన బ్రతిమిలాడుకుంటున్నామా? దావీదు సమస్తము రక్షించుకున్న రీతిగా మనం కూడా తిరిగి సంపాదించుకుంటాం. ఆర్థిక పరిస్థితులే కావచ్చు, బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, ఏదైతే కోల్పోయామో, ఎంతగా అయితే నష్టపడ్డామో వాటన్నిటినీ కూడా దేవుడు తిరిగి ఇస్తాడు. సమకూర్చుకోగలిగినటువంటి వారంగా ఉంటాం. ఆత్మీయ నష్టాలు ఆధ్యాత్మిక జీవితంలో భౌతికంగా కూడా నష్టాలు కలుగుతూ ఉంటాయి. అవి కొన్ని సందర్భాలు సాతాను వలన కలగొచ్చు, కొన్ని సందర్భాలు మన అజ్ఞాన స్థితి, స్వయంకృత అపరాధము వలన కూడా కలగొచ్చు. ఏదేమైనా దేవుని యొద్దకు వచ్చి మన నిజస్థితిని ఒప్పుకున్నప్పుడు ఆయన మన పక్షంగా ఉండి కార్యం చేసేటువంటి వాడిగా ఉంటాడు. ఇశ్రాయేలు జీవితంలో కూడా అనేక నష్టాలను వారు పొందే. యోవేలు గ్రంథము దేవునిని విడిచి తమ ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఆయన అనుసరించని వారికి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వారు కూడా దేవుణ్ణి వేడుకున్నారు. దేవుడు వారికి సహాయపడి సంతోషాన్ని అనుగ్రహించాడు. యోవేలు గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనం చదవండి.
గొంగళి పురుగులు విడిచిన దానిని
గొంగలి పురుగులు విడిచిన దానిని
మిడతలు తినివేసి ఉన్నవి.
మిడితలు తినివేసెను.
మిడతలు విడిచిన దానిని పసర పురుగులు తినివేసి ఉన్నవి.
ఆ మిడితలు విడిచిన దానిని పసరు పురుగులు తినివేసెను.
పసర పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి.
ఆ పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసిన. 4 రకాలైన విషయాలను లేదంటే నష్టాన్ని సమకూర్చేటువంటి పరిస్థితులు మరి దేవుడు వారి జీవితాల్లోకి పంపాడు. మొదటిది గొంగలి పురుగు, రెండవది మిడతలు, మూడవది పసరు పురుగులు, నాలుగవది చీడ పురుగులు అన్నాడు. ఇవి వారి జీవితాలలోకి ప్రవేశించినప్పుడు ఒకటి విడిచిన దాన్ని ఒకటి, ఒకటి విడిచిన దాన్ని ఒకటి తిని మరి వారి జీవితాలను నష్టపరుస్తూ వచ్చాయి, వారి పంటను నాశనం చేస్తూ వచ్చాయి. అప్పుడు దేవుడు వారికి సలహా ఇచ్చాడు. 5వ వచనం చదవండి. 5వ వచనం, మత్తులారా
మత్తులారా, మేల్కొని కన్నీరు విడువుడి.
మేల్కొని కన్నీరు విడువుడి అన్నాడు. ఇంత నష్టం, ఇంత శ్రమ, ఇంత కష్టం మీకు వచ్చింది కదా, మీరు ఇంకా మత్తులుగా ఉంటున్నారా? మేలుకొని కన్నీరు విడువుడి అంటూ ఉన్నాడు. ఇక 12వ వచనంలో అన్నాడు, 2వ అధ్యాయంలో, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అన్నాడు.
కన్నీరు విడుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు
ఇశ్రాయేలు అందరినీ దేవుడు పిలుస్తూ వచ్చాడు. ఎప్పుడైతే ఆయన స్వరం విని ఆయనకు లోబడి ఆయన యొద్ద కన్నీరు విడిచారో అప్పుడు దేవుడు వారి దేశంలో సంతోషాన్ని అనుగ్రహించాడు. చిన్నపిల్లలు, పెద్దలు అందరూ, రాజులు, యాజకులు దేవుణ్ణి బ్రతిమలాడుకున్నాడు. దేవుడు చేయనుద్దేశించినటువంటి కీడును చేయటం మాని వారి ప్రార్థన ఆలకించి వారందరికీ కూడా సహాయం చేస్తూ వచ్చాడు. మిగతా అధ్యాయాలలో గమనిస్తే దేవుడు వారి ఎడల ఎంత కృప చూపించాడో, ఇశ్రాయేలు పొందుకున్న సమస్త నష్టాలను దేవుడు సమకూరుస్తూ వచ్చాడు. దావీదు యొక్క నష్టాన్ని సమకూర్చాడు, అలాగే ఇశ్రాయేలీలు అవిధేయులై మరలా పశ్చాత్తాప్తులై ఆయనకు ప్రార్థన చేసినప్పుడు సమస్త నష్టాలను ఆయన సమకూరుస్తూ తన కృపను వారి ఎడల చూపించినటువంటి వాడిగా ఉన్నాడు. అందుకే మనం ఎప్పుడూ దేవుని యొద్దకు తిరిగి రావడానికి యోచించే వారంగా ఉండాలి. కొన్ని సందర్భాలు మన క్రియలు, మన పనులు సఫలం కాకపోతే, మన కార్యాలు నెరవేరకపోతే మామూలు ప్రార్థనలు మనకు సరిపోవు. ఒక దైవజనుడు ఏమన్నాడంటే, నువ్వు సాధారణ ప్రార్థనలతో సంతృప్తి చెందుతున్నావా? నీ కార్యాలు సఫలం కాకపోతే ట్రై విత్ టియర్స్ అన్నాడు. కన్నీటితో ప్రయత్నించు, దేవుడు కార్యము చేస్తాడు అన్నాడు. కన్నీరు విడిచి నువ్వు ప్రార్థించినప్పుడు ఎంతో గొప్ప ప్రతిఫలాన్ని, దీవెనను పొందుతావని చెప్తూ వచ్చాడు. కాబట్టి ఈనాడు మన అనుభవం ఇంకా అత్యధికం అవుతా ఉందా? తప్పిపోయిన కుమారుడు దుర్వ్యాపారం వల్ల సమస్తము నష్టపరుచుకున్నాడు. ఆయన దగ్గర ఏమీ మిగలలేదు. కానీ అతడు ఒకే ఒక ఆలోచన చేశాడు, ఇప్పుడే లేచి నా తండ్రి ఇంటికి వెళ్ళుదును అనుకున్నాడు. అతని పశ్చాత్తాపం, అతని ఒప్పుదల ఆయన పొందిన నష్టాలన్నింటి నుంచి కూడా ఆయన విడుదల చేసింది. సమస్తం సమకూర్చుకోగలిగాడు. తండ్రి ఇంటికి వచ్చాడంతే అతని స్థితిగతులన్నీ మారిపోయాయి. అతని తండ్రి ఎక్కువ చేర్చుకున్నాడు. అతని స్నానం చేయించి వస్త్రాలు, ప్రశస్తమైన వస్త్రాలు తొడిగించి, చేతి కుంగరం, కాళ్ళకు జోళ్ళు, వీటన్నింటినీ తిరిగి ఆ కుమారునికి అనుగ్రహించాడు. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుడు ఎంత గొప్ప వ్యక్తిత్వం గలవాడని గుర్తించి ఆయన పాదాక్రాంతం అవుతామో, పశ్చాత్తాప్తులమై ఒప్పుకుంటూ ప్రార్థిస్తామో, కన్నీరు విడుస్తామో, సమస్త నష్టాలు సమకూర్చబడతాయి. క్రమక్రమముగా ఆయన మనల్ని పూర్వము కంటే ఎక్కువగా దీవించేవాడిగా ఉంటాడు, ఆశీర్వదించేవాడిగా ఉంటాడు. యోబు అన్నీ కోల్పోయాడు. సాతాను ఎక్కువ యోబును శోధించాడు. కానీ యోబు దేవుని మీదనే ఆధారపడ్డాడు. ఆయన కొరకే కనిపెట్టాడు, ఆయన కొరకే ఎదురు చూశాడు. ఆశ్చర్యంగా కార్యం చేశాడు. యోబు కోల్పోయిన ఆరోగ్య నష్టాన్ని ఇచ్చాడు, ఆర్థిక నష్టాన్ని సమకూర్చాడు, బంధు నష్టాన్ని, భార్యను కూడా తిరిగి తీసుకొచ్చాడు. దేవుడు యోబు గురించి ఏమన్నాడంటే, మొదట ఆశీర్వదించినంత కంటే ఎక్కువగా ఆశీర్వదించెను అన్నాడు. యోబు గ్రంథము 42వ అధ్యాయము యోబులో ఉన్న స్వనీతిని దేవుడు ఖాళీ చేశాడు. ఆ ఒప్పుదలకు వచ్చేదాకా యోబు ఈ పరిస్థితులను ఎదుర్కొంటూ వచ్చాడు. కానీ దేవుడు అతన్ని రెండంతలుగా ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. 12వ వచనం చదవండి. యోబు 42:12.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే
మరి అధికముగా ఆశీర్వదించెను.
మరి అధికముగా ఆశీర్వదించెను.
అతనికి 14,000 గొర్రెలను,
అంతకు ముందు ఎన్నున్నాయి?
7,000,
7,000 గొర్రెలున్నాయి. శత్రువులు వచ్చి ఆ గొర్రెల మీద పడి ఎత్తుకుపోయారు. ఇప్పుడు అతనికి 14,000 గొర్రెలు వచ్చాయి.
6,000 ఒంటెలను,
అంతకుముందు ఎన్ని ఉన్నాయి? 3,000 ఒంటెలు. మొదటి అధ్యాయములో ఈ మాటలు మనకు కనబడతా ఉంటాయి. యోబు గ్రంథం మొదటి అధ్యాయము రెండంతల ఆశీర్వాదం యోబుకు దక్కింది. మూడవ వచనంలో
అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల
ఎడ్లును 500.
500 గాడిదలను కలిగి
ఇక్కడ వచనంలో చదివితే ఎన్ని వచ్చాయి? 6,000 ఒంటెలు, 1000 ఎడ్లు, 1000 ఆడుగాడిదలు.
1000 జతల ఎడ్లు, 1000 ఆడుగాడిదలు కలిగి
ఇంకా 13వ వచనం, మరియు అతనికి 7 కుమారులు,
ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలను
3 కుమార్తెలను.
కలిగి
మరి
7
అంతకుముందు కూడా 7 కుమారులు, కానీ వాళ్ళు చనిపోయారు, దేవుడి దగ్గర ఉన్నారు.
ముగ్గురు కుమారులు.
అంటే ఇప్పుడు ఎంత? 14 మంది కుమారులు, 6 కుమార్తెలు. మొదట ఆశీర్వదించినంత కంటే ఎక్కువ మరి అధికముగా ఆయనను ఆశీర్వదించాడు. యోబు పొందుకున్న సమస్త నష్టాలను దేవుడు సమకూర్చి యోబు అంతటి వాడు ఊజు దేశంలో లేడని చెప్పాడు. మన జీవితాలలో కూడా ప్రభు మీద ఆధారపడితే ప్రతి నష్టం పూడ్చబడుతుంది, అన్నీ సమకూర్చుకుంటాం, రెట్టింపు దీవెన ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. కాబట్టి నిజమైన పశ్చాత్తాపం, ఒప్పుకోలు మనకు కావాలి. కన్నీటితో ఆయన పాదాలను మనం తడపగలిగితే ఎంతో ధన్యులమవుతాం. మరి సంఘముగా, కుటుంబముగా, వ్యక్తిగతంగా అలాంటి అనుభవాన్ని పొందుతున్నామా? అయ్యా, నా వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో నష్టాలు నా అజ్ఞానం వలన, సాతాను శోధన వలన నేను పొందుకుంటున్నాను. నాకు సాయం చేయి, నా కన్నీరును తుడువు. యోబు వలె, తప్పిపోయిన కుమారుని వలె, దావీదు వలె, ఇశ్రాయేలు వలె పశ్చాత్తాపడుతున్నాను, నీ ఆశీర్వాదం నాపై ఉంచు అని అడుగుదాం. ఎప్పుడైతే మనం యథార్థ హృదయంతో ప్రార్థిస్తామో ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై తనకు ప్రార్థించు వారందరి ఎడల కృప చూపించుట్లో ఐశ్వర్యవంతుడై ఉన్నట్టుగా మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేస్తాడు. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.